మన దేశంలో పొల్యూషన్ అంటే ఢిల్లీ, ఢిల్లీ అంటే పొల్యూషన్. సూటిగా చెప్పేస్తాను, సుత్తి లేకుండా, ఇంకెప్పుడు మీరు ఢిల్లీలో ఉండలేరు. ఢిల్లీలో మనిషి నిలబడాలంటే కూడా మూడు నుంచి ఐదు నిమిషాలు నిలబడితే ఊపిరి ఆగిపోయేటంతటి పొల్యూషన్. ఈ పొల్యూషన్ని నిర్మూలించడానికి ఢిల్లీ గవర్నమెంట్ తీసుకున్న కొన్ని నిర్ణయాలు అవేంటో ఇప్పుడు చూద్దాం. B six, B four four wheelers అంటే car, bus, B six or B four కేటగిరీకి చెందినవి మాత్రమే సిటీ రోడ్ల మీద తిరగాలి. ఎస్, మీరు వింటున్నది నిజమే. ఆటో డ్రైవర్లు సిఎన్జి గ్యాస్ని వాడాలి, పెట్రోలు డీజిల్ వాడకూడదు. టూ వీలర్స్ కూడా మెల్లిమెల్లిగా ఎలక్ట్రిక్వి వాడితే బెటర్ అని సూచిస్తున్నారు. స్కూల్ బస్సులు పాతవి ఎక్కడైనా కనిపిస్తే వాటిని సీజ్ చేస్తున్నారు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అలా ఎవరైనా ఉంటే ట్రైన్స్లో వస్తే మంచిది. ఈ బైక్స్ కార్లలో తిరుగుతూ ట్రాఫిక్ జాము, ఆఫీస్కి సరిగా రాకపోవడము, ఇలాంటి సమస్యలు ఉంటాయి. చివరిగా ఏంటంటే ప్రైమరీ స్కూల్ పిల్లలు ఏమైనా ఉంటే వాళ్ళు ఆన్లైన్ క్లాస్తో కండక్ట్ అవ్వాలి. స్కూల్కి రావటము బస్సులో, వెహికల్స్లో, వాళ్ళ పేరెంట్స్ స్కూటీలో, వాళ్ళ పేరెంట్స్ యొక్క కార్లలో రావడం వల్ల ట్రాఫిక్ జామ్, పొల్యూషన్ ఇదంతా వద్దు. ఆన్లైన్ క్లాసులు కండక్ట్ చేయండి. పొల్యూషన్ లెవెల్స్ కంట్రోల్లోకి వచ్చిన తర్వాత అప్పుడు స్కూళ్ళు రీఓపెన్ చేయొచ్చు. అప్పటిదాకా ప్రైమరీ స్కూల్స్ బంద్ చేయండి. ప్రైమరీ స్కూల్ అంటే నర్సరీ టు ఫిఫ్త్ క్లాస్ని ప్రైమరీ అంటారు. Sixth to tenth, plus two, degree వీళ్ళంతా మెట్రోలో, ఆటోస్లో కాలేజీలకి, స్కూళ్ళకి వెళ్ళొచ్చు. ఇది ఢిల్లీ పరిస్థితి. ఢిల్లీలో ఒక కిలోమీటర్ బైక్ మీద కానీ కారులో కానీ వెళ్ళాలంటే నీ అదృష్టం బాగుంటే థర్టీ మినిట్స్లో వెళ్తే నీ అదృష్టం. ఇక మీరు అర్థం చేసుకోవచ్చు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.